పిల్లలు, అంగన్వాడీ పిల్లలు. మనం ఇప్పుడు చుట్టాలు వచ్చారు కథను రోల్ ప్లే చేసుకుందాము. స్టార్ట్ చేయి.
రూపా, మన ఇంటికి
అత్త
అత్త మామ అత్తారు.
రూపా స్నానం చేయి, స్నానం చేసి
రూపా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంటే ఎర్రపోవడం బాలి కాదు.
రైలు ఎట్లా పోతున్నా కూచుకు అనుకుంటా. ఓకే,
నమస్కారం. నమస్కారం.
ఇటు కాళ్ళు కడుక్కోండి.
ఇంటికి పోదాం పాలి.
ఏం తింటారు? తినండి, ఉప్మా తినండి. ఎక్కడికి వెళ్ళాలి మళ్ళీ తిని? ఎవరెవరు? జాను, జాను ముగ్గురు చర్చికి వెళ్ళండి. ఏం చేయాలి చర్చికి వెళ్ళి? కొవ్వొత్తి వెలిగించుకొని దేవుడు ప్రార్థన చేసుకో. అక్కడ నుంచి ఎక్కడికి వెళ్తారు మళ్ళీ? మామిడి వెళ్ళండి. ఇటురా, మామిడి తోటకి వెళ్ళి అక్కడ ఏం చేయాలి? తినండి, మామిడికాయలు తినండి. తిని ఎక్కడ హాస్పిటల్కి పోయి కట్టు కట్టించుకొని మళ్ళీ అందరు కలిసి ఎక్కడికి వెళ్ళాలి? కూర్చోండి. చీకటి అయిందిగా, అందరు కలిసి రైల్వే స్టేషన్కి వెళ్ళండి.
ఇంటికి
లేండి, లేవాలి. అందరు కలిసి రైల్వే స్టేషన్కి పోయి వాళ్ళని ట్రైన్ ఎక్కియాలి కదా. ఎవరెవరు ట్రైన్ ఎక్కుతారు? జాను, ఏయ్ నాని, ట్రైన్ ఎక్కేటోళ్ళు ఎవరెవరు? వాళ్ళకి ఏం చెప్పాలి?
Tata bye bye.
నువ్వు
Tata bye bye bye. Tata bye bye.
రూప్, నువ్వు ఇట్లా ఇక్కడ నిల్చో నాని.
Bye bye. Tata bye bye bye.
స్నానం
నువ్వు రావా?
అత్త మామ ఏరి? అత్త మామ ఎవరు? ఇటు అత్త మామ నిల్చోరు, ఇటు నిల్చో. ఆ, మీరు వాళ్ళకి బాయ్ చెప్పండి.
Bye Tata bye bye Tata bye bye.
Tata. ఆ, అటు వెళ్ళిపోండి మీరు. మీరు అటు వెళ్ళి వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి.